ఆసియా ఖండంలోనే పేరుగాంచిన సరళా సాగర్ నుంచి ఆటోమేటిక్ సైఫన్ సిస్టంతో నీటిని విడుదల చేశారు. ఎగువ నుంచి వరద ఉధృతి పెరగడంతో ప్రాజెక్టు కెపాసిటీ దాటిన వెంటనే ఆటోమేటిక్ సైఫన్లు పనిచేయడం ఆరంభించాయి. వనపర్తి జిల్లా శంకరంపేట వద్ద సంస్థానాధీశులు నిర్మించిన ఈ సరళా సాగర్ ప్రాజెక్టు కోసం కాలిఫోర్నియా నుంచి ఇంజనీర్లను పిలిపించి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. నీటి మట్టం పెరగగానే సైఫన్లు వాటంతట అవే తెరుచుకునేలా ఇవి పనిచేస్తాయి. వరద ఉధృతి కారణంగా ప్రస్తుతం పద్దెనిమిది వేల క్యూసెక్కుల నీటిని బయటకు పంపుతున్నాయని ఏఈఈ ప్రమోద్ కుమార్ దూరదర్శన్కు తెలిపారు.
నిన్న మార్నింగ్ నైన్ థర్టీకి సైఫాన్స్ ఓపెన్ అయ్యాయి. ఫస్ట్ రెండు సైఫాన్లు ఓపెన్ అయ్యాయి, ఒక ప్రైమింగ్ సైఫాన్ ఓపెన్ అయ్యింది. సరళసాగర్ ప్రాజెక్ట్ వచ్చేసి నాలుగు ప్రైమింగ్ సైఫాన్లు ఉన్నాయి, పదిహేడు వుడ్ సైఫాన్లు ఉన్నాయి. ఇప్పుడు నిన్న మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత మధ్యాహ్నం కొంచెం తగ్గింది, ఓన్లీ వన్ ప్రైమింగ్ సైఫాన్ నడిచింది. ప్రజెంట్ ఇప్పుడైతే ఐదు వుడ్ సైఫాన్లు, రెండు ప్రైమింగ్ సైఫాన్లు ఉన్నాయి. Present at a time eighteen thousand cusecs water release అవుతుంది ఇక్కడ. ఇట్లే ఇంట్లో మాత్రం బాగా ఎక్కువనే ఉంది. ఈ ఈ రోజు ఇట్లా.